మీ అందరికీ మాస్టర్ మా నాన్నగారు ఆయన యాక్సిడెంట్లో చనిపోలేదక్క చంపేశారు మీరు భయపడినట్టే జరిగిందక్క తట్టుకోలేకపోయానక్క ప్రతీకారం తీసుకోవాలనుకున్నాను కానీ అమ్మ వదలలేదు నాన్నగారు చాలా అమ్మాయి అక్క నిన్ను తన సొంత కూతురులా అనుకున్నారు ఇది నీకు ఇవ్వాలని ఆయన నాతో ఎప్పుడు అనేవారు ఇది నీ దగ్గరే ఉండాలి ఆయన అప్పుడే సంతోషిస్తారు ప్లీజ్ అక్క మీ అమ్మ చెప్పింది నిజమే నువ్వు చిన్నపిల్లాడివి తప్పుడు దారి చూపించడానికి చాలా మంది ఉంటారు నువ్వే జాగ్రత్తగా ఉండాలి కుదిరితే ఒకసారి ఇంటికి రావక అమ్మ సంతోషిస్తుంది వెళ్ళొస్తాను బావ చాలా సార్లు కాల్ చేశారు నేను కట్ చేస్తాను ఇప్పుడు ఒక అన్నో నెంబర్ నుంచి కూడా కాల్ వస్తుంది నేను అటెండ్ చేయలేదు చెప్పండి అన్నయ్య ఉన్నాడు రేపే వస్తా నేను చూసుకుంటానని చెప్తున్నాను కదా ఇందుకు ఎందుకు భయపడుతున్నావు నా మాట నమ్ము నా చిన్న చోట చెప్పు మిస్ మీరేంటి ఇక్కడ ఎడపల్లిలో ప్రైవేట్ టీచర్స్ కి ఒక క్యాంప్ జరుగుతోంది నాలుగు రోజులు ఓ అలాగా కోచి ఎలా ఉంది నచ్చిందా ఓ నేను ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాను చాలా హరిబరి కోచి చాలా మంచి చోటు మీకే తెలియట్లేదు ఆ ఇండొచ్చు నీకు కొచ్చి బాగా నచ్చినట్టుంది ఇక్కడే సెటిల్ అయిపోయావా మిస్ ఎక్కడ ఉంటున్నారు నేను నా ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నాను పాలెనపట్టం ఓ దానికి పక్కన హాస్టల్ ఉంది ఆహా మరైతే మీ నెంబర్ ఇవ్వచ్చిగా ఫ్రీగా ఉంటే కలుద్దాం మీరు నెంబర్ ఇవ్వండి నేనే మిస్డ్ కాల్ వస్తాను ఓకే ట్రిపుల్ నైన్ ఫైవ్ వన్ సెవెన్ సిక్స్ సెవెన్ జీరో టూ ఓకే ఓ మిస్ అర్జెంటుగా ఒక డెలివరీకి వెళ్ళాలి నేను వస్తాను నవీన్ ఇప్పుడు వెళ్ళి ఫోన్ చేస్తాను సియూ బాయ్ సిస్టర్ అంతా ఓకేగా వాడే ఖచ్చితంగా అది వాడే లేదంటే నేను పిలిచేది కాదుగా ఇక ఆట నా గ్రౌండ్ లో వాడి సంగతి నేను చూస్తాను వన్ సెకండ్ సరే నేను మీతో చెప్పానుగా నువ్వు ఇప్పుడు నాతో రావాలి మనం సాయంత్రం ఇంట్లో కలుద్దాం ఓకే వస్తాను పెడదాం తర్వాత అక్కడి నుంచి బాబు పికప్ చేసుకుని అక్కడి నుంచి సినిమాకి వెళ్ళిపోయాం సినిమా బాగానే ఉంది టికెట్ దొరకలేదు కాస్త కష్టపడ్డాం నాయ్ రా కళదామా లేదురా తనతో బయటకు వెళ్తున్నాను దాన్ని కూడా తీసుక లేదురా తన గురించి తెలిసిందే కదా ఇప్పుడు పిలిచినా ఒంటరిగానే వస్తానని చెప్తుంది ఒకసారి అడిగి చూడు సరే ఇంతలా అడుగుతున్నావు కాబట్టి అడిగి చూస్తాను సూపర్ కదరా అవును చూసిరా కావాల్సి రా ఆగొస్తాను నువ్వు రా ఆగరా ఇప్పుడు కాల్చావ్ ఆయ్ ప్రీతి వచ్చింది టెర్రస్ ఉంది చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తాలే చాలా కోపంగా ఉంది సరే నేను చూసుకుంటాలే ఆర్డర్ నవీన్ మన విషయం గురించి మనకు అస్త గా మాట్లాడాలి దుబాయ్ నుంచి డాడీ వచ్చారు మనం ముందే మాట్లాడుకున్నాం కదా దాని పిలిస్తే వెళ్ళి తీరాలి అక్కడికి వచ్చి డిగ్రీ చదవమని చెప్తున్నారు అయితే ఇంకా ఎందుకు నాలోచిస్తున్నావు నాకెందుకు ఇది వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది నీకు ఇంట్రెస్ట్ లేదా నీకేమని నీకు ఇంట్రెస్ట్ లేకపోతే పర్వాలేదు నేను బయలుదేరుతాను మీరు ఇలాంటి వారిని తెలిస్తే నేను అసలు వచ్చేదాన్ని కాదు సిస్టర్ సిస్టర్ నే చెప్పేది విను ఇప్పుడు భయపడే విధంగా ఏం జరిగిందని ఇదంతా ఒక ప్రాబ్లమా ఇది మీకు సింపుల్ ఏమో కానీ నాకు సింపుల్ కాదు ఇదంతా నీకు చెప్పిన అర్థం కాదు ఒకసారి పోలీసులకి చికితే తర్వాత జీవితాంతం బాధపడాల్సిందే చేతీరా అయ్యో సిస్టర్ నేను అలాంటి కాదు ఆడవాళ్ళు నా లోనే లేరు పెరుమన్ ట్రైన్ యాక్సిడెంట్లో మా అమ్మ నాన్న చనిపోయారు ఆ తర్వాత నాకు దారి చూపించే వాళ్ళెవరూ లేరు ఏదో నా జీవితం అలా సాగిపోతూ ఉంది నా జీవితంలో నేను కొన్ని మంచి పనులు చేశానంటే కళ్యాణి అక్క చెప్పబట్టే కళ్యాణి అక్క పంపిస్తే వచ్చిందానివి నువ్వు ఇక ఈ ఇల్లు కళ్యాణి యొక్క ఫ్రెండ్ మాథ్యూ సార్ది మాథ్యూ సార్ని చూసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను ఆ తర్వాత ఇక్కడే సెటిల్ అయిపోయాను నక్సల్స్ పోరాటం విఫలం అవడంతో మాథ్యూ సార్ సూసైడ్ చేసుకున్నారు సార్ ఇప్పుడు చెప్తూ ఉండేవారు బిఆర్ లూసర్స్ అని ఎవరు ఓడారో గెలిచారో నాకు తెలియదు కానీ నేను జీవితంలో ఓడిపోయాను నేను చెప్పానుగా నా ఇంట్రెస్ట్ వేరే అని అందువల్ల నువ్వు ఇక్కడ సేఫ్ ఇక్కడ నీకు ఏ ఇబ్బంది ఉండదు కళ్యాణి అక్క కోసం నేను ఏదైనా చేస్తాను అంటే తను పంపిన నీ కోసం నేను ఏదైనా చేస్తాను అది విషయం నా కొంచెం మత్తు ఎక్కువైంది అందుకే ఎక్కువ మాట్లాడుతున్నాను నువ్వు సేఫే గుడ్ నైట్ తర్వాత రేపు ఏం చేయాలో నేను చూసుకుంటాను ఇక్కడ తీసుకున్న వాళ్ళంతా టికెట్ తీసుకోండి చాలా సంతోషం ఎంతసేపు నిల్చొని నేను అడిగిన తర్వాత టికెట్ తీసుకుంటారా

చాలాసార్లు కాల్ చేశాను నీకు తెలుసా